అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్. చూద్దాం ఈ వీడియోలో మనకి ఒకరోజు ముందుగానే దసరా సెలవులు ఇవ్వడం అయితే జరుగుతుందండి. ఆ అప్డేట్స్ ఏంటో వీడియోలో చెప్తాను. వీడియోని చివరిదాకా చూసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే లైక్ చేయండి. మీకు ఏదైనా డౌట్ ఉంటే ఈ పథకం అనే కాదు ఏ పథకం నిమిత్తం డౌట్ ఉన్నా మీరు కింద కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఓకే, చూడండి, రెండు తెలుగు రాష్ట్రాల్లో దసరా సెలవులు ప్రకటించడం జరిగింది. ఒక రాష్ట్రంలోనేమో సెలవులు ఎక్కువ ఇచ్చారు, ఇంకో రాష్ట్రంలోనేమో సెలవులు తక్కువ ఇవ్వడం అయితే జరిగింది. సో మొట్టమొదటిగా చూసుకుంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అఫీషియల్గా విద్యామంత్రి అయితే అక్టోబర్ 3 నుంచి, అంటే అక్టోబర్ 2 మనకి గాంధీ జయంతి సెలవు, అక్టోబర్ 3ని స్కూల్ జరిపిన తర్వాత 4 నుంచి 12వ తేదీ వరకు కూడా మనకి ఈ యొక్క స్కూళ్ళు అనేవి హాలిడేస్, దసరా హాలిడేస్ ఇవ్వడం అయితే జరిగిందనమాట. సో విద్యార్థులు, ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు, సో మేము ఈ యొక్క ఉపాధ్యాయ దినోత్సవం జరుపుకోలేదు, సో అందునిమిత్తమని కొంచెం ఒక రోజు ముందుగా సెలవు ప్రకటించాలని తెలియజేయడం జరిగింది. యాక్చువల్గా మనకి విద్యా సంవత్సరం క్యాలెండర్ సంబంధించి అక్టోబర్ 4 నుంచి అయితే సెలవు ఇవ్వాలి. అంటే 4వ తేదీని స్కూల్ పెట్టి 4 నుంచి సెలవు ఇవ్వాలి. అయితే ఈ యొక్క కొత్త గైడ్లైన్స్ ప్రకారం 3 నుంచి సెలవులు ఇవ్వడం అయితే జరుగుతుంది. మొత్తం 11 రోజులు లేదా 12 రోజులు. మరలా తిరిగి నవంబర్ 13 అయితే, సారీ, అక్టోబర్ 13 అయితే ఈ మరలా తెరుచుకోవడం అయితే జరిగింది అనమాట స్కూల్స్. అలాగే తెలంగాణకు వచ్చేటప్పటికి అక్టోబర్ 2 ఎలాగో సెలవే కనుక ఈ యొక్క మొదటి తేదీ నుంచి ప్రైవేట్ స్కూళ్ళు సెలవులు ఇవ్వడం అయితే జరిగింది. సో మనకి యథావిధిగా 3వ తేదీ నుంచి తెలంగాణలో ఈ యొక్క దసరా సెలవులు 14వ తేదీ వరకు ఇవ్వడం అయితే జరిగింది. అంటే మొత్తం 13 రోజుల పాటు సెలవులు అయితే ఉండటం అయితే జరిగిద్ది అనమాట టోటల్. సో ఈ సెలవుల్లో మళ్ళీ మనకి ఈ యొక్క బోనాల పండుగలు కూడా ఉన్నాయి కనుక వాటిని గురించి పురస్కరించుకొని మరో 2 రోజులు ఎక్స్ట్రా సెలవులు ఇవ్వడం అయితే జరిగిందనమాట. సో విద్యార్థుల యొక్క పట్టు నిమిత్తం ఈ యొక్క సెలవులను అయితే తెలంగాణలో పెంచారు, ఆంధ్రాలో అయితే తగ్గించడం అయితే జరిగిందనమాట. సో ఇది వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్లో ఆల్ పెట్టుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you.